తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం పి.ఎ.సి.ఎస్. చైర్మన్ పదవి బాధ్యతలు చేపట్టిన గుండుబోయిన కస్తూరయ్య. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్. ఈ పదవి రావడానికి ముఖ్య కారకుడు డాక్టర్ పాశం సునీల్ కుమార్. బీసీ సామాజిక వర్గానికి చెందిన నేను తెలుగుదేశం పార్టీకి చేసిన సేవను గుర్తించి నాకు ఈ చైర్మన్ పదవి ఇచ్చినందుకు నేను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబుకి ఎంతో రుణపడి ఉంటానని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ మంత్రివర్యులు డాక్టర్ పరసార రత్నం గారు మాట్లాడుతూ మా తమ్ముడు పాశం సునీల్ కుమార్ పేదల పట్ల అభిమానంగా ఉంటూ నిరంతరం పేదలకు సేవ చేయడంలో తపిస్తూ ఉంటారని తెలిపారు. డాక్టర్ సునీల్ కుమార్ మాట్లాడుతూ బీసీ సామాజిక వర్గానికి చెందిన నాకు తెలుగుదేశం పార్టీ పెద్దపీఠం వేసి గుర్తించిందని తెలిపారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచిత బస్సును ఉపయోగించుకోవాలని ఆయన మహిళలకు భరోసా ఇచ్చారు. తల్లికి వందనం ప్రతి తల్లి ఖాతాలో 13,000 పడిందని, 3 గ్యాస్ సిలిండర్లు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉందని, పింఛన్ 4,000 రూపాయలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడుదే అని డాక్టర్ పాశం సునీల్ కుమార్ కొనియాడారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి డాక్టర్ పరసారత్నం, గణపర్తి కిషోర్ నాయుడు, గూడూరు అసెంబ్లీ నియోజకవర్గం పరిశీలకులు శివకోటారెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు పాల్గొని కార్యక్రమంను దిగ్విజయంగా నిర్వహించారు.
పోమ్మా పోమ్మా. దేవుడు
అక్కడ నిలబెట్టేసాను.
సైడ్ పో. మోహన్ బాగా.
అటు చూడు, పెడతా చూడు, పెడతాడు చూడురా.
అందరూ అయిన తర్వాత చూడండి.
అట్టే చూడండి పైకి అట్లా పెన్ను ఆడబెట్టున్నా కసరన్న పెన్ను ఆడబెట్టున్నా.
పెట్టేసి చూడలే. అట్టా పట్టుకో చూడు, ఏడ ఉన్నాను. అట్లా పట్టుకో, అట్టా పట్టుకో, పెన్ను అట్టా పెట్టుకో. ప్రసాద్ ఒకరు వెనకరా సార్, ఎటు చూడండి సార్. సార్ ప్రసాద్ ఒక్కరు వెనక్కి సార్, ఎటు చూడండి సార్.
అయిపోయింది, పెట్టేయండి. బయట ఉన్న వాళ్ళు.
సార్ మీరు కూడా ఒకరు వెనక్కి జరుపుకున్నారు, ఫ్రీగా ఉంటుంది సార్, మీరు కూడా కనబడుతుంది.
సార్ ఒక్కరోజు.
ఒక్కరు ఎమ్మెల్యే గారు మధ్యలో వస్తే, నా ఎమ్మెల్యే గారు కొంచెం మధ్యలో రావాలి.
మళ్ళీ ఓకేనా? చూడు 100 చూడండి, ఓకే కదా?
నమస్కారాలు. గారి ప్రమాణ స్వీకారమా లేకపోతే మీ శాసనసభ్యులు నా సోదరుడు సునీల్ కుమార్ గారు గెలిచి వచ్చిన రోజు విజయోత్సవ సభ అనేటువంటిది నాకు అర్థం కాక తికమడిపోతా ఉన్నా. ఎందుకంటే మీ ఉత్సాహం ఎలా ఉందంటే మంచి 10,000 రూపాయలు 1,00,000 రూపాయలు ఎద్దులు తీసుకొచ్చినారు. ఆ ఎద్దులు బండికి కట్టారు. మా తమ్ముడేమో నువ్వు ఎక్కాలని అంటున్నాడు. నాకేమనిపిస్తుంది, ఈ లాస్ట్ దాకా పోనిస్తాయా లేకపోతే ఏడన్నా కుదేస్తాయని చెప్పి నాకు భయం వేసింది. కానీ నేను భయపడకూడదు కదా, నేను పెద్దవాడిని కాబట్టి నేనే భయపడిపోతే పిల్లలంతా ఏమంటారు, ఎక్కా. ఎలా అయితేనేమి ఎద్దులు తన్నాయి కానీ ఆ తన్నులు కూడా తప్పించుకున్నారు మనోళ్ళు.
చాలా సంతోషంగా ఆనందంగా కృష్ణ ఒకసారి గుర్తొచ్చాడు నాకు. ఒక సినిమాలో కృష్ణ చల్ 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 అని అంటూ ఎద్దుల బండి మీద ఒక సినిమాలో చూస్తా. అలాగే మా తమ్ముడు కూడా ఆ ఎద్దుల బండి మీద సినిమా హీరో కృష్ణ లాగా ఈరోజు ఎద్దుల బండి మీద ఈరోజు చిట్టమూరు అవతల నుంచి ఇక్కడ దాకా వచ్చాడు అంటే ఇది సంతోషానికి, ఆనందానికి, తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఉత్సాహం అని మాత్రం నేను చెప్పగలను. మళ్ళా ఇంకొక విషయం కూడా గుర్తొచ్చింది. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి పోతే ఎన్టీ రామారావు గారు వయసులో ఉన్నప్పుడు ఒక ఫోటో పెట్టున్నది ఆ ఎంట్రన్స్లో. ఏంటి ఎట్లా ఎట్లా పెట్టుకుంటాడు ఆయన, అక్కడే పెట్టినాడు ఒక ఫోటో, సినిమా ఫోటో లాగా. కస్తూరాయికి చెప్పా, కస్తూరయ్య మీరు పెట్టినటువంటి అన్ని ఫోటోల్లో నంబర్ 1 ఫోటో ఏది ఉందంటే మా తమ్ముడిది. ఇదే ఫోటో ఎన్టీఆర్ని మరిపించే విధంగా ఈనాడు ఈ ఫోటో కనిపిస్తా ఉందని చెప్పి నేను చెప్పానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. అది ఎందుకో కానీ ఈశ్వరాకు మాత్రం ప్రాధాన్యత వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతకుముందు ఈశ్వరాకు ప్రాధాన్యత, ఈరోజు కూడా కస్తూరయ్య మరి రైతు నాయకుడిగా ఈరోజు వచ్చాడు. దానికి కారణం మా తమ్ముడు గుర్తించి మా తమ్ముళ్ళు మరి రికమెండ్ చేసినటువంటి మరి మన కస్తూరయ్యకి రైతు నాయకుడిగా మీ ముందు నిలిపించారు. మరి నువ్వు నిలపడం కానే కాదు, మరి మీరందరూ కూడా ఆయన్ని ఎంకరేజ్ చేయండి. మీరందరూ ఎంకరేజ్ చేస్తే, మీరు రికమెండ్ చేస్తే మా తమ్ముడు ఈరోజు మరి ఈ యొక్క సొసైటీకి ప్రెసిడెంట్ చేశాడు. మీరందరూ కూడా ఎంకరేజ్ చేస్తే లక్షల కోట్ల రూపాయలు మా తమ్ముడు తీసుకెళ్ళిన సత్తా ఉన్న మగాడు యువకుడు, మీ శాసనసభ్యుడు పాశం సునీల్ కుమార్. కాబట్టి మీరందరూ కూడా
ఇంతమంది ఈరోజు మద్దతు గెలిపించారని చెప్పి ధైర్యంగా చెప్తున్నాను తల్లి. అందుకనే ఈరోజు మా కస్తూరయ్య సునీల్ కుమార్ ధన్యవాదాలు నాకు కాదు, పార్టీకి ధన్యవాదాలు చెప్పాలా, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే చిట్టమూరులో మంచి నాయకత్వం ఉంది మా కిషోర్ నాయుడు గారి ఆధ్వర్యంలో. కష్టపడ్డారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, ఈ స్థలాలు కూడా వాళ్ళయే ఈరోజు. కాబట్టి అలాంటి కిషోర్ నాయుడికి మంచి పదవి అని అన్నా మనం చెప్పినా చెప్పకపోయినా చంద్రబాబు నాయుడు గారు మదిలో, లోకేష్ గారు మదిలో కిషోర్ నాయుడు ఉన్నాడు, ఖచ్చితంగా మంచి పదవి ఇస్తాడని చెప్పి కూడా నేను చెప్తున్నా. దాంట్లో రెండో మాట లేదు, దేవుడి ఆశీర్వాదాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అతను పడిన బాధ, అతను పడిన నరకయాతన నాకు తెలుసు. పోయిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఒక ఎస్ఐ కొట్టి లోపలేసిన పరిస్థితి కూడా గుర్తు చేస్తున్నా. అన్యాయం. ఆ ఎస్ఐ ఎక్కడున్నాడో తెలియదు కానీ నాకు తెలిస్తే మాత్రం నేను వదిలే సమస్య లేదని చెప్పి నేను మళ్ళీ తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను ఎవడో చెప్తున్నా పోలీసు వాళ్ళకి, మీరేదో గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ ఎప్పుడు చెప్పలే, ఇప్పుడు గెలిచాం, సంవత్సరం 4 నెలలైంది, ఎక్కడన్నా సరే అక్రమం కేసు పెట్టించామా, ఎవరన్నా లోపలేమని చెప్పామా? కానీ గతంలో మా పైన కేసులు, నా పైన 14 కేసులు. నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఇంటి ముందు పెద్ద పోలీస్ జీప్ పెట్టేసేవాళ్ళు, వస్తే వచ్చిన లోపలేసేవాళ్ళు, ఎవరు అడ్డం వస్తే వాళ్ళని కొట్టేవాళ్ళు. మేము ఎప్పుడు ఆ పని చేయట్లేదే. వాళ్ళు బ్రహ్మాండంగా ప్రజల్లోకి వస్తున్నారు, వాళ్ళు ఏదో అబద్ధాలు చెప్తున్నారు. మీకు తల్లి దీవెన పట్టలేదు, ఆమె తల్లికి వందనం పట్టలేదంటమ్మా. వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు తల్లి, మీ దగ్గరకు వచ్చి చెప్పండి, పడిందో లేదో చెప్పండి వాళ్ళకి. అట్లాగే మీ పెన్షన్ పెంచలేదండి చంద్రబాబు నాయుడు గారు, అది కూడా చెప్పండి, మీరు పెంచారో లేదో కూడా చెప్పండి. అలాగే ఉచిత బస్సు ఇట్లేదంట, రేపు 15 తేదీ ఇస్తున్నాం, అది కూడా చెప్పండి. ఎందుకంటే వాళ్ళు కూడా వస్తారు, రారు మామూలుగా వస్తే మాత్రం ఉన్న వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని తెలియజేస్తున్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.